అందరికీ నమస్కారం అండి. ఇవాళ పోలవరం నిన్న మొన్న రెండు రోజుల నుంచి పోలవరం గురించి కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాం. ఇవాళ పోలవరంలో పోలవరం ప్రాజెక్టు వచ్చే నెల నుంచి అన్నా కానీ సీఎం గారి పర్యటన ఉంటుంది. అప్పుడు సీఎం గారే పోలవరం ప్రాజెక్టు ఎప్పటికెల్లా కంప్లీట్ అవుతుంది ఏంది అనేది డీటెయిల్స్ కూడా సీఎం గారు చెప్తారు. అలాగే ఇవాళ పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ చేయడానికి కొంచెం ఇంకా వరదలు కొంచెం నీళ్ళు అందుకు తగ్గినాయి. ఇప్పుడు ఇంకా ప్రాజెక్ట్ మొన్న కూడా ఫారినర్స్ ఫారిన్ డెలిగేషన్ అంతా వచ్చి కూడా మళ్ళీ ఒకసారి టెక్నికల్గా ఫైనల్ డిసిషన్స్ చేస్తున్నారు. అవన్నీ కూడా క్లారిటీ వచ్చిన తక్షణమే ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నామని మీ అందరు తెలుపుతున్నాం. అలాగే ఇవాళ are and are package వాళ్ళు, నిర్వాసితులు వీళ్ళకి కొంచెం సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరి సమస్యలు కూడా తీర్చడానికి ఒక మీటింగ్ పెట్టుకుంది. వచ్చే ఫిబ్రవరి నుంచి వాళ్ళకి ఒక మీటింగ్ కలెక్టర్ గారు, మేము, అలాగే అధికారులు అందరూ కూడా కూర్చొని వాళ్ళకి ఎలా చేయాలి, వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చడానికి ఆ మీటింగ్ కూడా పెట్టుకొని ముందుకు పోతున్నాము. అలాగే ఇవాళ పోలవరం ఎప్పుడు కూడా వెనకబడిన ప్రాంతం. ఆ పోలవరంలో కూడా మనము ఇవాళ నేవీకి సంబంధించిన ప్రాజెక్టు అక్కడ వస్తుంది. ఆ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఆ ప్రాజెక్ట్ వల్ల లోకల్కి సంబంధించి, ఎందుకంటే నేను వాళ్ళని పిలిచి ఇవాళ పొద్దున్నే ఆ కం నేవీ సంబంధించి వైజాగ్ నుంచి వాళ్ళని పిలిపించి వాళ్ళతో కూడా మాట్లాడాను. ఇవాళ లోకల్ వాళ్ళకే ఉద్యోగాలు మూడు వేల ఉద్యోగాలు లోకల్ వాళ్ళకి ఇచ్చేదానికి వాళ్ళతో మాట్లాడాము. లోకల్ వాళ్ళకే మూడు వేల ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఇంకొక వెయ్యి ఉద్యోగాలు టెక్నికల్ హై టెక్నికల్ పీపుల్కి ఉద్యోగాలు వస్తాయి. అవి నేషనల్ వైజ్ వస్తాయి. మూడు వేల ఉద్యోగాలు లోకల్ వాళ్ళకి ఇచ్చేట్లు మాట్లాడారు. రెండు వేల కోట్లు ప్రాజెక్టు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. లోకల్ వాళ్ళకి కూడా ప్రాజెక్ట్ కట్టేటప్పుడు కూడా లోకల్ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి లోకల్ వాళ్ళకి కూడా పనులు ఇవ్వాలని కూడా చెప్పాం. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇంత పర్సంటేజ్ ఫిక్స్ చేస్తాము. ఆ పర్సంటేజ్ కూడా వచ్చే ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోయినాక ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కూడా వాళ్ళకి లెటర్ రాస్తున్నాను. లెటర్ రాసి అన్ని డీటెయిల్స్ తెప్పిస్తున్నాను. లోకల్ వాళ్ళకు కూడా ఉపాధి, ఈ ప్రాజెక్ట్ కల్ కట్టేటప్పుడు ఉపాధి కూడా వాళ్ళకి పనులు చేసుకోవడానికి కూడా నేను వాళ్ళకి ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు, రెండు వేల కోట్ల పనులు, వెయ్యి కోట్ల పనులు అన్నా కానీ లోకల్ వాళ్ళకి ఇవ్వాలి, లోకల్ వాళ్ళతో చేపియాలనేది వాళ్ళకి చెప్తున్నాం. అదే రకంగా ఇవాళ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. బట్ ఎంత అమౌంట్ కట్టడానికి లోకల్ వాళ్ళకి అప్పచెప్తాం అనేది ఒక క్లారిటీ ఇవ్వలేదు. అది కూడా లోకల్ వాళ్ళకే పెట్టి కట్టే బాధ్యత కూడా కొంతమంది లోకల్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఆ ఆ రెవెన్యూ కూడా డెవలప్ అయ్యేట్లు వాళ్ళకే పెడతాము. ఎప్పుడు ఇవాళ చూస్తే ఎప్పుడు కూడా ఎక్కడో నుంచి వచ్చి ఎవరో వచ్చి ఈ ప్రాజెక్టులు కట్టడం చేయడం ఉంటుంది. ఇవాళ అది కూడా లోకల్ వాళ్ళకి ఇవ్వాలని కూడా మాట్లాడతాం. అక్కడ ఏమైందంటే కొంతమంది ప్రచారం నెగిటివ్గా చేస్తున్నారు.
మేము పోలవరం జనాలందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల మంచి ఉద్యోగాలు వస్తాయి, లైఫ్ లాంగ్ ఉద్యోగాలు వస్తాయి. అలాగే మన యువతకు కూడా డేటా ఎంట్రీ ఉద్యోగాలు చాలా వరకు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు ఉద్యోగాలు డేటా ఎంట్రీ ఉద్యోగాలు వస్తాయి. చదువుకునే వాళ్ళకి కూడా ఉద్యోగాలు వస్తాయి, చదువుకోకుండా వాళ్ళకి కూడా చాలామందికి కూడా ఉద్యోగాలు వస్తాయి. ఈ దీనివల్ల పోలవరంని కొంచెం అభివృద్ధి చేసిన కార్యక్రమంలో ఇదొక కార్యక్రమం ముందు తీసుకొని పోతున్నాం. అందరూ పోలవరం ప్రజలు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని మీ అందరికీ తెలుపుతున్నాం. ఎక్కడ కానీ డిస్టర్బెన్స్ లేకుండా ఈ ప్రాజెక్ట్ని మంచిగా కట్టుకుందాం. ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్ల పోలవరంని అభివృద్ధి చేసే దాంట్లో ఈ ప్రాజెక్టుతో యాడ్ ఆన్ అవుతుంది, తో తోడ్పాటుగా ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఇవన్నీ కూడా కొంచెం మీరు కన్సిడర్ చేయమని పోలవరం ప్రజలు కూడా కోరుతున్నాను. అలాగే ఇవాళ ఏలూరు పార్లమెంట్కి సంబంధించిన రోడ్లైనా కానివ్వండి, అలాగే ఇక్కడ ఉండే ట్రైన్స్కి సంబంధించిన కొన్ని ట్రైన్స్కి సంబంధించిన ఇష్యూస్ అయినా కానివ్వండి, అలాగే సెంట్రల్కి ఇవాళ పార్లమెంటు జరగబోతుంది. ఈ పార్లమెంట్లో ఏ ఇష్యూస్ మాట్లాడాలో అవన్నీ కూడా వర్కౌట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే పార్లమెంట్ జరిగినప్పుడు మన ఇష్యూస్ చాలా వరకు రైజ్ చేయాలి పార్లమెంట్కి సంబంధించి. అవన్నీ సాల్వ్ చేయడానికి కూడా ఇవాళ ఇవాళ మనము స్కిల్ సెన్సెస్ గురించి చే పోయినసారి పార్లమెంట్లో మాట్లాడాం. అప్పుడే ఇవాళ స్కిల్ సెన్సెస్ గురించి అప్పుడే స్కిల్ సెన్సెస్ హోల్ రాష్ట్రం అంతా కూడా అప్పుడే స్టార్ట్ చేసాము. అదే రకంగా పార్లమెంట్ని ఒక సిస్టమ్, పార్లమెంట్లో మంచి సిస్టమ్ ఉంది. పార్లమెంట్లో క్వశ్చన్ అవర్లు అయినా కానివ్వండి, పార్లమెంట్లో మాట్లాడిన దానికైనా కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ దానివల్ల మనకి బెనిఫిషియల్ జరుగుతుంది. కాబట్టి పార్లమెంట్లో కూడా మాట్లాడే విషయాలన్నీ కూడా ఎవరికైనా ఏమైనా ఉన్నా కూడా నా మెయిల్ ఐడి కన్నా, నా ఫోన్స్ కైనా, లేకపోతే మా ఆఫీస్ రిప్రజెంట్కైనా మీ పార్లమెంట్లో మాట్లాడాల్సిన విషయాలు ఎవరైనా ఉన్నా కూడా మా నోటీస్కి తీసుకొని రావాలని తెలుపుతున్నాము. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏదే ఏ ఎంపీ కూడా ఎప్పుడు కూడా పార్లమెంట్లో మాట్లాడడానికి జనాల సమస్యలు తీసుకొని వచ్చి ఎంపీకి చెప్పమని ఎవరు చెప్పలేదు. ఈసారి మేము చెప్తున్నాం, మీ సమస్యలు తీసుకొని రండి, మేము పార్లమెంట్లో మాట్లాడాల్సిన సమస్యలన్నీ కూడా పార్లమెంట్లో మాట్లాడతామని తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.